గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం हयग्रीव हयग्रीव हयग्रीवे तस् निःस अरुणा कृणा तरंगिताक्षी पाशाकुशपुष्पाणचापाता अहम विभावे भविश्रीमात्रे नम प्रेक्ष ललतांबिका अम्मार अनुग्रह पिपूर्ण कल का मनस्फूर्ति को मनमुबोदेविटे मन की क्रत संवरंप ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు చాలామంది అడుగుతుంది ఏమిటంటే ఇందులో కొంత కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలనాడు శని అర్ధాష్టమి శని అష్టమి శని వస్తుంది మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే శని అంటే మీ కర్మకారకుడు మీరు పూర్వజన్మల్లోనూ ఈ జన్మలోనూ ఓ పది పదిహేను జన్మల క్రితంలోనూ చేసినటువంటి కర్మ సాటర్న్ రూపంలో వస్తుంది అది మంచిది అవుతుంది ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి ఎప్పుడు కూడా ఇట్స్ గుడ్ శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి ఎటువంటి అవకాశాలు వస్తాయి మరి పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ ధనస్సు వారికి అర్ధాష్టమ శని రాబోతుంది అంటే ఇప్పుడు మనకి ఈ మార్చి తర్వాత ఇప్పుడైతే ఏప్రిల్ నుంచి శని మారుతుందో అర్ధాష్టమ శని ఇంతకాలం మూడులో ఉన్నారు శని అయితే ఈ మూడులో ఉన్నప్పుడు అక్కడ మీకు ఏదైనా పోర్ట్ఫోలియోస్ సరైన పోర్ట్ఫోలియోస్ పడకపోయి ఉంటే అక్కడ కూడా ఇబ్బంది ఇస్తుంది కానీ నాలుగులో వెళ్ళినటువంటి శని మాత్రం మీకు కలిగించేటువంటి మంచి ఫలితాలు ఏమిటి అంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితాలు ఇస్తాడు అబ్బాయి శని గుర్తుపెట్టుకోండి ఉద్యోగ సంబంధించిన విషయాన్ని ఎందుకంటే ఇంతకాలము అక్కడ కేతువు ఉన్నాడు గుర్తుపెట్టుకోండి కేతువు జరుగుతున్నాడు ప్లస్ శని యొక్క ప్రభావం ఉద్యోగ సంబంధించిన విషయంలోని వివాహ సంబంధించిన విషయంలో ధనస్సు వారికి ఎప్పటి నుంచో ఏమంటే వెళ్ళినాడు శని ఐ మీన్ వివాహం కుదరట్లేదండి ఏమిటి అర్థం కావట్లేదు అనుకునేటువంటి వారికి అర్ధాశ్రస్ని ఖచ్చితంగా వివాహం చేస్తుంది ఉద్యోగాన్ని ఇస్తుంది ఉద్యోగం వచ్చిన తర్వాత అంటే ఎందుకు ఇస్తుంది అండి ఏమిటి ఇవ్వాలి అంటే శ్రమకారకుడు కదా ఒక బాధ్యత పెరిగింది శ్రమ పెరుగుతుంది ఉద్యోగంలోకి వెళ్ళే శ్రమ ఉంటుంది అంతేగాని ఉద్యోగం వెళ్ళకుండా ఇంట్లో కూర్చుంటే శ్రమ రాదుగా కాబట్టి ఖచ్చితంగా వచ్చి జరుగుతుంది అంటే ఇది ఒక హోప్ పెట్టుకోవడానికి మంచిది అస్ట్యూమ్స్ అనేది జరుగుతుంది కానీ భయపడాల్సి పని లేదు మరి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకుంటున్నాం కారో బైకో ఏదో ఒకటి ఓ మిషనరీయో దాన్ని పరిపూర్ణంగా పరిపూర్ణంగా పరిశీలించి తీసుకోండి ఎందుకంటే అది ఒక్కోసారి పాడైనటువంటి దాన్ని తీసేసుకొని అయ్యో దీనికి అనవసరంగా మళ్ళీ ఇంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది రిటర్న్ ఇవ్వలేక వాటి రిటర్న్ తీసుకోని అనకా ఇట్లాంటివి అవుతూ ఉంటాయి అలాగే రెండవది ఏంటంటే పర్టికులర్గా విద్యా సంబంధించిన విషయంలో అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు కూడా లిటిగేషన్ ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తూ ఉంటాం తెలియ అటువంటి విషయాల్లో చాలా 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 కేర్గా ఉంటూ తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి అర్ధాష్టం జరిగేటప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి సరిపోతుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన నరసింహస్వామిని నిత్యము ఓం లక్ష్మీ నరసింహస్వామి నమ అనుకోండి అన్ని విధాల వైకు బాగుంటుంది ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి చూసుకున్నట్లయితే ఇక్కడ ధనస్సు వారికి అర్ధాష్టమి శని రాబోతుంది అంటే ఇప్పుడు మనకి ఈ మార్చి తర్వాత ఇప్పుడైతే ఏప్రిల్ నుంచి శని మారుతున్నాడు అర్ధాష్టమ శని ఇంతకాలం మూడులో ఉన్నాడు శని అయితే ఈ మూడులో ఉన్నప్పుడు అక్కడ మీకు ఏదైనా పోర్ట్ఫోలియో సరైన పోర్ట్ఫోలియోస్ పడకపోయి ఉంటే అక్కడ కూడా ఇబ్బంది ఇస్తుంది కానీ నాలుగులో వెళ్ళినటువంటి శని మాత్రం మీకు కలిగించేటువంటి మంచి ఫలితాలు ఏమిటి అంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ఫలితాలు సడదాష్ట్రం శని గుర్తుపెట్టుకోండి ఉద్యోగ సంబంధించిన విషయం ఎందుకంటే ఇంతకాలము అక్కడ కేతువు ఉన్నాడు గుర్తుపెట్టుకోండి కేతువు జరుగుతున్నాడు ప్లస్ శని యొక్క ప్రభావం ఉద్యోగ సంబంధించిన విషయంలోని వివాహ సంబంధించిన విషయంలో ధనస్సు వారికి ఎప్పటి నుంచో ఏమంటే వెళ్ళినాడు శని ఐ మీన్ వివాహం కుదరట్లేదండి ఏమిటో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వారికి అర్థాశంసని ఖచ్చితంగా వివాహం చేస్తుంది ఉద్యోగాన్ని ఇస్తుంది ఉద్యోగం వచ్చిన తర్వాత అంటే ఎందుకు ఇస్తుందండి ఏమిటి శని ఎందుకు ఇవ్వాలి అంటే శ్రమకారకుడు కదా ఒక బాధ్యత పెరిగింది శ్రమ పెరుగుతుంది ఉద్యోగంలోకి వెళ్ళేది శ్రమ ఉంటుంది అంతేగాని ఉద్యోగం వెళ్ళకుండా ఇంట్లో కూర్చుంటే శ్రమరాధిగా కాబట్టి ఖచ్చితంగా వచ్చి జరుగుతుంది అంటే ఇది ఒక హోప్ పెట్టుకోవడానికి మంచిది ఆ అనేది అయినా జరుగుతుంది కానీ భయపడాల్సి పని లేదు మరి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకుంటున్నాం కారో బైకో ఏదో ఒకటి ఓ మిషనరీయో దాన్ని పరిపూర్ణంగా పరిపూర్ణంగా పరిశీలించి తీసుకోండి ఎందుకంటే అది ఒక్కోసారి పాడైనటువంటి దాన్ని తీసేసుకొని అయ్యో దీనికి అనవసరంగా మళ్ళీ ఇంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది రిటర్న్ ఇవ్వలేక వాటిని రిటర్న్ తీసుకోనక ఇట్లాంటివి అవుతూ ఉంటాయి అలాగే రెండవది ఏంటంటే పర్టికులర్గా విద్యా సంబంధించిన విషయంలో అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు కూడా లిటిగేషన్ ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తూ ఉంటాం తెలియ అటువంటి విషయాల్లో చాలా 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 కేర్గా ఉంటూ తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి అర్ధాష్టంశం జరిగేటప్పుడు ఈ జాగ్రత్త తీసుకొని సరిపోతుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన నరసింహస్వామిని నిత్యము ఓం లక్ష్మీ నరసింహస్వామి నమ అనుకోండి అన్ని విధాల మీకు బాగుంటుంది జరుగుతున్నాడు ప్లస్ శని యొక్క ప్రభావం ఉద్యోగ సంబంధించిన విషయంలోని వివాహ సంబంధించిన విషయంలో ధనస్సు వారికి ఎప్పటి నుంచో ఏమండి ఎలాంటి శని ఐ మీన్ వివాహం కుదరట్లేదండి ఏమిటో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వారికి అర్ధ ఆశంసని ఖచ్చితంగా వివాహం చేస్తుంది ఉద్యోగాన్ని ఇస్తుంది ఉద్యోగం వచ్చిన తర్వాత అంటే ఎందుకు ఇస్తుందండి ఏంటి సరే ఎందుకు ఇవ్వాలి అంటే శ్రమకారకుడు కదా ఒక బాధ్యత పెరిగింది శ్రమ పెరుగుతుంది ఉద్యోగంలోకి వెళ్ళారు శ్రమ ఉంటుంది అంతేగాని ఉద్యోగం వెళ్ళకుండా ఇంట్లో కూర్చుంటే శ్రమ రాదుగా కాబట్టి ఖచ్చితంగా వచ్చింది అనుకుంది అంటే ఇది ఒక హోప్ పెట్టుకోవడానికి మంచిది అర్ధాష్ట్రం సరి జరుగుతుంది కానీ అని భయపడాల్సి పని లేదు మరి ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకుంటున్నాం కారో బైకో ఏదో ఒకటి ఓ మిషనరీయో దాన్ని పరిపూర్ణంగా పరిపూర్ణంగా పరిశీలించి తీసుకోండి ఎందుకంటే అది ఒక్కోసారి పాడైనటువంటి దాన్ని తీసేసుకొని అయ్యో దీనికి అనవసరంగా మళ్ళీ ఇంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది రిటర్న్ ఇవ్వలేక వాటి రిటర్న్ తీసుకోని ఇట్లాంటివి అవుతూ ఉంటాయి అలాగే రెండవది ఏంటంటే పర్టికులర్గా విద్యా సంబంధించిన విషయంలో అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు కొన్ని ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు కూడా లిటిగేషన్ ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తూ ఉంటాం తెలియ అటువంటి విషయాల్లో చాలా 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 కేర్గా ఉంటూ తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి అర్ధాష్టం ఏం జరిగేటప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి సరిపోతుంది ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన నరసింహస్వామిని నిత్యము ఓం లక్ష్మీ నరసింహస్వామి నమ అనుకోండి అన్ని విధాల మీకు బాగుంటుంది